ఓం నమ శివాయ. చూడండి, ఈ అతి పురాతనమైన ఈ దేవాలయాల్లో నిక్షిప్తమైన మనకి ధన సంపదే కానీ వస్తు సంపదే కాదు, ఈ నిర్విఘ్నం అయిపోతున్న ఈ దేవాలయాల లోపల విగ్రహాలు, వీటి ప్రాచుర్యం ఎంత సంతరించుకున్న ఈ దేవాలయాల్లో ఎంతో బాధాకరమైన వ్యవస్థ కలుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొదలుపెట్టారు. ఇప్పుడిప్పుడే ఈ దేవాలయంలో కూడా మొత్తం శిథిలావస్థకు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ వ్యవస్థని మళ్ళీ బాగుపరచడానికి ఇప్పుడిప్పుడే పనులు మొదలుపెట్టారు. ఇలాగా మనందరం కూడా ఎక్కువగా దీని మీద అందరూ కూడా ప్రచారం చేయగలిగి దీని మీద ఎక్కువ అందరూ కూడా వ్యతిరేకత తీసుకొస్తే మన దేవాలయం, మన ప్రాంగణం, మన సాంప్రదాయం, మన విధి విధానం అని చెప్పేసి మన గొప్పతనంగా మన హిందూ ధర్మం కోసం మనం ఎక్కువగా ప్రచారం చేయగలిగితే కనుక ఈ పురాతనమైన దేవాలయాల్ని కాపలా కాసుకున్న శక్తివంతులు మన హిందువులు అవుతాము. లేకపోతే కనుక రాబోయే కాలానికి హిందూ దేవాలయాలతో పాటు హిందువులు ఇప్పటికే మట్టు కలిసిపోతున్నారు. అలాగే మనం మట్టి కలిసిపోతుంటాం కాదు, మన సాంప్రదాయాలు మన పద్ధతులు కూడా ఇప్పటికే అట్టడుగుపోతున్నాయి, అడ్డదిడ్డంగా తయారయ్యాయి మన వ్యవస్థలు, మన సాంప్రదాయాలు, మన పద్ధతులు కూడా. కొన్ని పదాలు వాడాలన్నా కూడా వాడలేని పరిస్థితి దేవాలయం నిర్మాణం ప్రాంగణంలో ఉన్నాం కాబట్టి. ఎందుకంటే కొంచెం బాధాకరంగా ఉంటుంది, జుగుప్సాకరంగా కూడా ఉంటుంది. మనం మాట్లాడే మాటలు కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటాయి. కానీ వీరు చేస్తున్న బాధాకరమైన విషయాలు ఏంటంటే, ఇప్పుడు చూడండి, అతి పురాతనమైన ఈ దేవాలయంలో ఎన్ని శిథిలావస్థకు అయిపోయి ఈ విగ్రహాలన్నీ తీసి అలా పక్కకు పెట్టారంటే ఎంత బాధాకరంగా ఉంటుంది చెప్పండి. వీటన్నిటిని, వీటి గొప్పతనం ఇప్పుడు ఈ జనరేషన్లో, ఈ సమాజంలో ఇప్పుడున్న ఎవరికి కూడా తెలియకపోవచ్చు వీటి గొప్పతనం. ఎన్ని విగ్రహాలు చూడండి, ఎన్ని శిథిలావస్థకు అయిపోయి వాటి తలలు ఇరిగిపోయి, వాటి కాళ్ళు ఇరిగిపోయి, నడువులు ఇరిగిపోయి ఇట్లా తయారైన ఈ విగ్రహాలన్నింటినీ కూడా మరొక్కసారి తయారు చేయాలంటే, ఇంత శక్తివంతంగా తయారు చేయాలంటే ఇటువంటి రాయి దొరకాలన్నా కూడా ఇప్పుడు మనకి ఎక్కడా కూడా దొరకదు. ఇప్పుడున్న ఈ సమాజంలో ఇటువంటి రాయి దొరకాలన్నా కూడా చాలా అతి కష్టంగా తయారయ్యింది. అటువంటి అత్యంత అద్భుతమైన రాళ్ళు, ఆ శిలలు, అలాంటి శిలలు అవి, అలాంటి శిలల్లో తయారు చేసిన ఈ దేవాలయాలు, ఈ దేవాలయాల్ని మరి రాబోయే కాలానికి మనం చూపించాలంటే కనుక వీటిని కాపలా కాసుకోవాల్సిన బాధ్యత మనదే. ఇక్కడ చూడండి, దేవాలయం మీద గోపురాలు కూడా ఎంత శిథిలావస్థకు వచ్చేసాయో. అక్కడ ఉన్న దేవాలయానికి ఉన్న గోపురం ఏంది, మధ్యలో గోపురం దేవాలయానికి అసలు గోపురమే లేదు. మరి ఈ దేవాలయానికి కనీసం గోపురాలు ఉన్నాయి, ఆ తర్వాత పక్క దేవాలయానికి కూడా ఉన్నాయి. ఇలా శిథిలావస్థకు వచ్చాయి కాబట్టి మనం మన హిందూ దేవాలయాలు కాపలా కాసుకోవాల్సిన దానికి పూజలు ఒక్కటే కాదు, మన దేవాలయం మన సాంప్రదాయం అనే పద్ధతిలో ముందుకు వెళ్ళి గత గవర్నమెంట్లు చేసిన తప్పులని ఇప్పటికైనా మన హిందూ ధర్మంలో కాపలా కాసుకోవాలంటే మనం పూజలు ఒక్కటే కాదు, దేవాలయ నిర్మాణానికి సంబంధించిన పురాతన దేవాలయాలన్నింటినీ కూడా కాపలా కాసుకునే శక్తిగా మారితే కనుక కానీ ఈ దేవాలయాలు మనకి మరి రాబోయే కాలానికి కనపడవు. ఇక్కడ చూడండి, మరి ఇలాగే ప్రతి విగ్రహాలు కూడా శిథిలావస్థకు వచ్చి ఎంతో బాధాకరంగా తయారయ్యాయి. వీటికి పూజా పునస్కారాలు కూడా లేకుండా ఉండడం ఎంతో బాధాకరంగా ఉంది. మరొక వీడియోలో మరికొన్ని విషయాలు చెప్తాం.